యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము మార్చి నెల 2026 సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ముందుగా మేషరాశి వారికి ఎట్లా ఉన్నది అనేటటువంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి మార్చి నెల 2026 సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ కుంభరాశి వారికి జన్మంలోనే రాహువు, బుధుడు, కుజుడు, రవి. రాహు పూర్తిగా ఉంటారు, బుధుడు పూర్తిగా ఉంటాడు, కుజుడు పూర్తిగా ఉంటాడు, రవి 14 రోజులు ఉంటారు. తదుపరి సంక్రమణం చెంది ద్వితీయ స్థానంలోకి వెళ్తారు. అంటే మొత్తంగా రవి రెండు స్థానాల్లో, 1, 2 స్థానాల్లో కూడా యోగించడు. కాబట్టి ఈ జన్మల్లోనే ఉన్నటువంటి ఈ 4 గ్రహాలు కూడా ప్రతికూలమైన ఫలితాలే ఉంటాయి. అంటే దుష్ట ఆలోచనలు, దుష్ట ప్రవర్తన, ఇంతకు ముందు ఏదైనా చిన్నపాటి అలవాట్లు ఉన్న వాళ్ళు ఉంటే మరింత వాటిలో పెట్టిరేగిపోయేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. రాహు వల్ల, బుధుడు వల్ల, కుజుడు వల్ల, రవి వల్ల ఈ విధమైన ఫలితాలు ఉన్నాయి. ఇకపోతే శుక్రుడు ద్వితీయ స్థానంలో ఒక 25 రోజులు, తృతీయ స్థానంలో ఒక 6 రోజులు సంచారం చేస్తున్నారు. శుక్రుడు మాత్రం పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు. ఇక్కడ మీకు ద్వితీయ స్థానంలో కాబట్టి ధనానికి లోటు లేకుండా ఆయన చూసే పర్యటన ఆయన పెట్టుకుంటారు. తృతీయంలో ఒక 6 రోజులు ఉంటారు కాబట్టి కొంచెం అందరి యొక్క సహాయ సహకారాలు, మాట సహాయం కానీ ధన సహాయం కానీ జరిగే అవకాశం గోచరిస్తూ ఉన్నది. ఇకపోతే శని ద్వితీయ స్థానంలో అంటే మీకు ఖచ్చితంగా ఏలినాటి శని జరుగుతున్నది ద్వితీయ స్థానంలో కాబట్టి ఇక్కడ ధనానికి లోటు కనిపిస్తుంది, వాకులో కఠినత్వం పెరుగుతుంది, కుటుంబంలో ఆహ్లాదకరమైన పరిస్థితులు ఉండవు, నేత్ర వ్యాధులు ఉన్నటువంటి వారికి నేత్రాలు మరింత బాధ పెట్టేటువంటి పరిస్థితి మనకి గోచరిస్తున్నది. అంటే మొత్తంగా మనం ఇక్కడ తీసుకుంటే, ఇకపోతే ఈ కుంభరాశి వారికి 5వ స్థానంలో గురు సంచారం జరుగుతుంది. 10వ తారీఖు వరకు వక్రగతిలో సంచరిస్తారు. ఏదైనప్పటికీ ఇక్కడ 5వ స్థానంలో గురు సంచారం అనేటటువంటిది కొంచెం వక్రగతి కారణంగా కొంత శక్తిని కోల్పోయినా ఇక్కడ మీకు 5వ స్థానంలో గురు సంచారం అనేటటువంటిది సంతానం మీద మంచి ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అవివాహితులకి వివాహం కుదరటమో లేకపోతే పెళ్లి జరగటం లాంటివి కూడా అవకాశం ఉన్నది. అలాగే ఈ వీరి పెళ్లి జరిగిపోయి ఉన్నట్టయితే అన్యోన్యత పెరిగేటువంటి అవకాశం కూడా స్పష్టంగా గోచరిస్తోంది. ఐదవ స్థానంలో గురు సంచారం, అలాగే సప్తమ స్థానంలో కేతుగ్రహ సంచారం. ఈయన భార్యాభర్తల మధ్యన, భాగస్వామ్యం మీద వ్యాపారం చేసేవారి మధ్యన పొరపచ్చాలు వచ్చే అవకాశం ద్వారా వ్యాపారం ముందుకు వెళ్ళకపోవటము, భార్యాభర్తల గొడవల మధ్యన ఎడమొహం పెడమొహం పెట్టుకోవటం లాంటివి అన్నీ కేతుగ్రహ సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి. మొత్తంగా వీరికి మనం చెప్పాలి అన్నట్టయితే శుక్రుడు ఒకడు పూర్తి అనుకూలుడు ఏమండి, ఇకపోతే గురువు అనుకూలుడు. ఈ రెండు గ్రహాలే అనుకూలత ఉన్నది. ఇక మిగతా గ్రహాలు ఏవి కూడా అనుకూలత లేవు. కాబట్టి వీరు కొంచెం జాగ్రత్తగా డబ్బులు ఖర్చు పెట్టడంలో కానీ, మాట మాట్లాడటంలో కానీ, ఒక బండి నడపటంలో కానీ, ప్రతి విషయంలోనూ కూడా శ్రద్ధ చూపించటం అనేది సూచన. అలాగే ప్రతి నిత్యము నవగ్రహాల్ని పూజించండి. వీలైతే ఆవుకి ఏదైనా పెట్టండి. ఒక చపాతీ లాంటిదో, పూరి లాంటిదో, అది తినేటటువంటి గ్రాసమో లేకపోతే ఆకుకూరలో ఏవో ఒకటి. అంటే వాటికి సూచన ఏంటంటే అవి నెమరు వేసుకునేటటువంటి జంతువులు కాబట్టి మనకి ఆకుకూరల్లో గడ్డో ఏదో ఒకటి కొని అక్కడే ఉంటుంటాయి. ఆవులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడే ఉంటుంది. వాడికి ఒక 10 రూపాయలు ఇచ్చి గడ్డి ఇవ్వనండి, అదే ఆవు పెట్టేసేయండి ఏమండి. ఆ విధంగా చేయటం ద్వారా మనకి సర్వదేవతా స్వరూపం కాబట్టి మనకి ఆ నవగ్రహ దోషాలు తొలగిపోయే అవకాశం కూడా మనకి గోచరిస్తుంది. శుభం భూయాత్. మేషరాశి వారికి జన్మంలోనే శుక్రుడు ఒక 6 రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. వ్యయ స్థానంలో అసలు ఆయన ప్రస్థానం ఎక్కడ మొదలైంది అంటే మీనంలో బయలుదేరింది. అక్కడ 25 రోజులు మీనంలో, అంటే మేషరాశికి వ్యయస్థానంలో ప్రారంభించారు ఆయన ప్రయాణం. కాబట్టి అక్కడ వ్యయస్థానంలో 25 రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి ఆయన సంక్రమణం జరిగి మేషంలో ప్రవేశించి ఇక్కడ ఒక 6 రోజుల పాటు సంచారం చేస్తున్నారు. మార్చి నెలకు 31 రోజులు కాబట్టి 25 + 6 రోజులు 31 రోజులు అయింది ఈయన సంచారం. ఇక్కడ ఈయన యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? వ్యయస్థానంలో కూడా శుభ ఫలితములు ఇచ్చేటటువంటి ఏకైక గ్రహం ఏదైనా ఉందంటే అది శుక్రగ్రహమే. వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఆయన అందరూ ఖర్చు పెట్టిస్తారు, ధన నష్టం చేయిస్తారు, అనేక రకాలైన ఇబ్బందులు వాళ్ళు చేస్తుంటారు మిగతా గ్రహాలు. కానీ ఇక్కడ మనకి శుక్రుడు ధన ఆదాయాన్ని చూపిస్తాడు. అలాగే ధనాన్ని అకస్మాత్తుగా కొన్ని మనం ఊహించని విధంగా మనకి ధనాన్ని చేకూరే విధంగా ఉంటుంది. అలాగే మనకి విదేశాలకు వెళ్ళే వాళ్ళకి అంత అవకాశం ఉంటుంది. చాలా సుఖాలు అన్నీ కలగజేసేటటువంటి ప్రదేశం వ్యయస్థానం. వ్యయస్థానం అనేటటువంటిది మనకి మిగతా గ్రహాలకు పోల్చుకున్నట్టయితే మనం ఒక దుష్టస్థానంగా చూస్తాం. కానీ ఒక శుక్రుడి విషయంలో గోచార రీత్యా మాత్రం ఆయన అద్భుతమైన ఫలితాలన్నీ కూడా మనకు ప్రసాదిస్తూ ఉన్నాడు 25 రోజుల పాటు. తదుపరి సంక్రమణం చేసి జన్మంలోకి వచ్చారు చూడండి. జన్మంలో కూడా ఏకైక గ్రహం ఒక్కటే, అదే శుక్రుడు. జన్మంలో కానీ, వ్యయ స్థానంలో కానీ, అష్టమ స్థానంలో కానీ శుభఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహం శుక్రగ్రహం. అలాగే బుధుడు కూడా ఉన్నాడు అష్టమ స్థానంలో ఒక్క దగ్గర మాత్రమే. జన్మంలోను వ్యయంలోనూ ఆయన కూడా సుఫలితాలు ఇవ్వడు. మొత్తం మీద ఈ శుక్రుడు పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు నెల రోజులు ఇస్తూ ఉన్నారు. అటు మీకు వ్యయ స్థానంలోను జన్మంలోను కూడా కాబట్టి ఎప్పుడు కూడా శుక్రుడు యొక్క ప్రభావం ఉన్నటువంటి జాతకులు ఎలా ఉంటారు అంటే ఎవర్ గ్రీన్ లా ఉంటూ ఉంటారు. గెడ్డం మాయనివ్వరు, డ్రెస్సు నలగనివ్వరు, జేబులో డబ్బులు ఏమున్నాయో ఏం లేవో తెలియదు, కానీ ఒక అద్భుతంగా మెయింటైన్ చేయగలరండి వాళ్ళు. వాళ్ళని చూస్తే ఏదో ఒక మంచి సౌండ్ పార్టీ అంటే బాగా ధనవంతుల్లాగా కనిపిస్తూ ఉంటాడు. అతను చేసే ఖర్చు కూడా అలాగే ఉంటుంది. ఆ విధమైనటువంటి ప్రవర్తన అంతా శుక్రుడు వల్ల ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఈ లలిత కళలకు సంబంధించి ఏమైనా ఉన్నట్టయితే వాళ్ళు అందులో మరింత రాణించడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు రెండు స్థానాలు కూడా యోగ స్థానమే అవుతుంది, యోగిస్తున్నాడు కాబట్టి మీరు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి అనుకూలము, సినిమాల్లో వాటిల్లో ఉండేటటువంటి వారికి అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. అట్లాగే మంచి ఆలోచనలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు శుక్ర భగవానుడు. ఇకపోతే మూడవ స్థానంలో గురువు సంచారం 10వ తారీఖు వరకు వక్రంలో ఉన్నారు. తదుపరి కూడా వక్రం వీడి కూడా అక్కడే ఉంటారు ఆయన. కాబట్టి ఆయన ఫలితాలను మనం యథాతథంగానే మనం చెప్పుకోవచ్చు. గురువుకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఆయన వక్రించినా కూడా ఉన్న స్థానంలో కొద్దిగా ఫలం తగ్గినప్పటికీ అదే ఫలితాలు ఇస్తాడు అని చెప్పేసి కాంట్రవర్సీ ఉంది. కొంతమంది వెనక స్థాన ఫలితాన్ని చెప్తున్నారు, రకరకాలుగా ఉంది. అయితే ఇక్కడ మనం తృతీయ స్థానంలో గురువు గోచారరీత్యా యోగించజాలడు. అంచేత మనం ఎవరి నుంచైనా కొన్ని సహాయ సహకారాలు, మనసుగా మాట సహాయం కావచ్చు, ధన సహాయం కావచ్చు, ఏదైనా ఒక సహాయం కనుక మనం వారి దగ్గర నుంచి ఆశించి ఉన్నట్టయితే వారు ఎవరు మనకి అనుకూలమైన ఫలితాలు అయితే ఇవ్వరండి, మనకు సహకరించరు. ఉన్నా కూడా వాళ్ళకి మనకి ఇవ్వడానికి మనసు రాదు. ఈ విధంగా సహకారం లేకపోవడంతో కొంచెం ఒంటరి పోరాటం చేయవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది గురువు వల్ల. ఇకపోతే వీరికి పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం. ఈ పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం ఏ విధమైన ఫలితాలు ఇస్తుందండి అంటే ఇక్కడ ముఖ్యంగా సంతానం మీద దుష్ప్రభావం చూపిస్తుంది. వారు చదువు మీద శ్రద్ధ తగ్గటము, ఆటల మీద శ్రద్ధ పెరగటము, ఆటల్లో ఆడేటప్పుడు పిల్లలకి గాయాలు అవటము ఇవన్నీ సహజంగా ఉంటాయి. అదే ఇంటర్మీడియట్ ఆ రేంజ్లో చదువుతున్నటువంటి పిల్లలైతే, డిగ్రీ అవి చదువుతున్న పిల్లలైతే వాళ్ళకి వయసు పెరుగుతుంది, దుష్ట స్నేహానికి అలవాటు పడే అవకాశం కూడా మనకి గోచరిస్తూ ఉంటుంది. వాళ్ళని ఒక కన్ను వేసి ఉంచాలి, ఏ విధమైన స్నేహాలు చేస్తున్నాడు అనేటటువంటిది. లేకపోతే ఈ దుష్ట స్నేహం అనేది మనిషి జీవితాన్ని చాలా దురవస్థలు పాలు చేసే పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది ఈ చెడు స్నేహం అనేటువంటి. ఈ విధంగా ఈ కేతు యొక్క ప్రభావం ఈ విధంగా ఉంటుంది. ఇకపోయినట్టయితే ఏకాదశి స్థానంలో 4 గ్రహముల యొక్క సంచారం జరుగుతోంది. ఏకాదశి స్థానంలో నెల పూర్తిగా మీకు రాహు ఉంటున్నాడు. ఆ ఏకాదశి స్థానంలో ఉన్న కారణంగా ధనానికి ఏ విధమైనటువంటి లోటు రాదు. మీరు ఏ వ్యవహారం చేసినందుకు పూర్తి విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే ధనానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లోటు వచ్చే పరిస్థితి కనబడదండి. మీ ఇంట్లో కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు వాళ్ళందరూ కూడా మీకు చక్కటి సహకారాన్ని అందిస్తూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలన్నీ రాహు ఇస్తున్నాడు. అదే ఫలితాలు కుజుడు కూడా పూర్తిగా కుంభంలో అంటే మేషరాశి లాభస్థానంలోనే ఉన్నారు. ఇప్పుడు మనం ఏవైతే మనం కుజుడు గురించి చెప్పుకున్నామో, ఏ విధంగా మనకు ఉపకరిస్తున్నాడో అదే విధంగా కుజుడు కూడా ధనానికి ఏ మాత్రము లోటు రానివ్వడు. అలాగే మీ కుటుంబ సభ్యులు సహకరిస్తారు. మీరు ఏ పని మొదలెట్టినా అందులో పూర్తి విజయాన్ని సాధించగలుగుతారు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కుజుడు కూడా ఇస్తూ ఉన్నాడు. ఇకపోతే అదే స్థానంలో బుధుడు వక్రించి కుంభరాశిలో ఏకాదశ స్థానంలోనే ఉన్నారు. ఆయన కూడా అదే ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే రవికి హస్తంగత్వం అయ్యి ఉంటారు కాబట్టి ఆయన సామాన్యంగా రవి ఏ ఫలితాన్ని ఇస్తూ ఉంటారో అదే ఫలితాన్ని ఆయన కూడా ఇస్తూ ఉంటారు. ఏ గ్రహం అంటే రవినే కాదండి, ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహంతో పూర్తిగా ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు ఇవ్వడం ఆయన యొక్క సహజ స్వరూపం, సహజమైనటువంటి గుణం. కాబట్టి ఇక్కడ కుజుడు ఉన్నాడు, రవి ఉన్నాడు, రాహు ఉన్నాడు. మొత్తం మీద అందరికంటే ఎక్కువ ఆయన ఇచ్చేటటువంటి ఫలితం ఎవరిని అనుసరించిస్తాడు అంటే రవిని అనుసరించి ఎక్కువ ఫలితాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి రవి ఇక్కడ మీకు 14వ తారీఖు వరకు మాత్రమే ఉంటున్నారు. అప్పటి వరకు ఇక్కడ అందుచేత ఇక్కడ ఏంటంటే మన బుధుడు పూర్తి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. బుధుడు కూడా మనకి ఏకాదశి స్థానంలో పూర్తి ఫలితాన్ని ఇస్తున్నారు. ఇక రవి 14వ తారీఖు వరకు మీకు కుంభంలోనే సంచారం చేస్తున్నారు. అక్కడ వరకు ఏకాదశి స్థానం కాబట్టి ఆయన కూడా ధనానికి లోటు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి రాహు, బుధ, కుజ, రవి 4 గ్రహాలు కూడా పూర్తి సుఫలితాలు ఇస్తున్నారు, ధనానికి ఈ విధమైన లోటు లేకుండా. అయితే రవి మధ్యలో సంక్రమణం చెంది మీకు వ్యయస్థానమైనటువంటి మీనంలో ప్రవేశిస్తున్నారు. అక్కడ వ్యయస్థానంలో రవి అనుకూలమైన ఫలితంలో ఇవ్వజాలరు. అక్కడ ఆయన చేసే పని ఏంటంటే కొంచెం ధన నష్టం అయ్యేటువంటి అవకాశం, ధనం ఖర్చు అయ్యేటటువంటిది. అలాగే కొంతమందికి విదేశీయానానికి వెళ్ళేటటువంటి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ కొంతమందికి దుర్మార్గులు కొంతమంది ఉంటారు కదండి. ఎందుకంటే ఇది రాశిగతమైనటువంటి ఫలితం, ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే సుమారుగా 70 కోట్ల మందికి వర్తిస్తుంది. కాబట్టి అందులో పరమ పూజ్యులు ఉంటారు, పరమ దుర్మార్గులు ఉంటారు. అటువంటి దుర్మార్గులకు కారాగార శిక్ష ఇట్లాంటివన్నీ పడేటువంటి అవకాశం ఉంటుంది. కొంచెం మనోవిచారం కూడా కనబడుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ ఆ 15 రోజులు మాత్రం ఆ రవి ఇస్తున్నారు తప్పితే అక్కడ ఏకాదశి స్థానంలో ఉన్న 4 గ్రహాలు కూడా ఉన్న రోజులు మంచి అవకాశం, మంచి సుఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఇకపోతే వ్యయ స్థానంలో శని పూర్తిగా ఉంటున్నారు. అంటే ఇది ఏలినాటి శని జరుగుతున్నది మేషరాశి వారికి. నెలంతా కూడా అక్కడే ఉంటారు ఆయన. ఇంకా చాలా కాలం ఉంటారు అనుకోండి, మనం చెప్పుకుంటున్నాం మార్చి నెల ఫలితాలు కాబట్టి అక్కడే ఉంటారు. వ్యయ స్థానంలో ఆయన ఉన్నప్పుడు ధన నష్టము, ధన వ్యయము, ధన నష్టానికి ధన వ్యయానికి చాలా తేడా ఉంటుంది. ఇదివరకు కూడా చాలాసార్లు చెప్పుకున్నాం. శత్రు భయము, అలాగే మనోవిచారము, కొంతమందికి కళత్ర నష్టము, కారాగార శిక్షలు, ఇట్లాంటివన్నీ పడేటువంటి అవకాశం శని భగవాన్ యొక్క సంచారం వల్ల కనపడుతుంది. అలాగే ఇక మనం చెప్పుకున్నాం కదండి ఆల్రెడీ, శుక్రుడు 25 రోజులు ఇక్కడ ఏ స్థానంలో ఉన్నప్పుడు మొదటే చెప్పుకోవడం జరిగింది. అది ఆయన 25 రోజులు ఏ స్థానంలో ఉన్నప్పుడు కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తున్నారు. ఈ రవి మాత్రం కొంచెం ప్రతికూలమైన ఫలితాలే ఇస్తారు ఏ స్థానంలో ఉంటారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనము మేషరాశి వారికి చెప్పుకోవలసి ఉంటుంది. అయితే మొత్తంగా వీరికి చెప్పాలి అన్నట్టయితే శుక్రుడు పూర్తి అనుకూలంగా ఉన్నారు, అలాగే రాహు పూర్తి అనుకూలంగా ఉన్నారు. శుక్రుడు, రాహు, రవి పాక్షికంగా, కుజుడు పూర్తిగా, అంటే 4.5 గ్రహాలు మీకు అనుకూలమైనటువంటి 4 గ్రహాలు పైమాటే మీకు అనుకూలం ఉన్నది కాబట్టి ఒక రకంగా కాదు, బాగానే ఉన్నది అని చెప్పుకోవచ్చు మనకి వీరికి. ఈ విధంగా ఈ మేషరాశి వారికి మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అయితే కొన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉంటాయి. వాటికి మనం ప్రతి కొన్ని సంవత్సరాలుగా మనం చెప్పుకుంటున్నాము నవగ్రహాలకు సంబంధించిన శ్లోకాలు కానివ్వండి, ఇక మీరు దేని దగ్గరికి వెళ్ళినా నవగ్రహాలకు సంబంధించి దీనికంటే పెద్దగానే ఉంటాయి కానీ చిన్నగా అయితే ఉండవు. విష్ణు సహస్రనామ పారాయణ అద్భుతం, కానీ అదెంత గంట సేపు దగ్గర దగ్గరగా 40 నిమిషాలు 50 నిమిషాలు ఉంటుంది అది. అలాగే ఈశ్వరాభిషేకం గంటన్నర 2 గంటలు ఉంటుంది. అది ప్రతిరోజు మనం చేసుకోవాలంటే అది రోజు చేసుకునేటటువంటి ఇంట్లో పంచాయతనం ఉన్నటువంటి వారికి మాత్రమే సాధ్యపడుతూ ఉంటుంది, శివలింగం పెట్టుకున్నటువంటి వారికి. అది దానికి నమక చమకాలు ఇవన్నీ రావాలి. ఏం మీకు వచ్చినా రాకపోయినా, విద్యావంతులైనా విద్యావంతులు కాకపోయినా కూడా మీకు అన్నిటికీ కూడా ఈ నవగ్రహ మంత్రాలు చాలా సూక్ష్మంగా మనకి సత్ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నవగ్రహాలు పూజించండి, సర్వశుభాలు పొందండి. శుభం.